కాకినాడ రూరల్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఇండిపెండెంట్ అభ్యర్థి కర్రీ గోపాలకృష్ణ సర్పవరం పంచాయతీ మీదుగా పాత గైగోలుపాడు ఏరియాలో క్యాంపెయినింగ్ చేయడం జరిగిందని ఆయన మీడియాతో వెల్లడించారు. మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందించి వాళ్లలో ఉన్న సమస్యలు నాతో వ్యక్తిగతంగా తెలియజేయడం జరిగిందని, అవి ప్రధాన సమస్యగా ప్రతి ఒక్కరికి పక్కా ఇళ్లు మరియు తాగునీటి సమస్య ఆయన దగ్గరకు వెళ్ళబుచ్చుకున్నారని ఆయన తెలియజేశారు. అయితే ప్రభుత్వం చెబుతున్న మాట ప్రతి ఒక్కరికి ఇల్లు స్థలం, పక్కా ఇల్లు కట్టిస్తూ తాగునీటి సమస్య లేకుండా చేస్తాం, డ్రైనేజీ వ్యవస్థ బాగు చేస్తామని ఎన్నో విధాలుగా ఎన్నో మాటలు చెప్పారు. కానీ అదే ప్రధాన సమస్యగా కనబడుతుందని ప్రజలు నాతో స్వయంగా చెప్పడం జరిగింది. అయితే స్వతంత్ర అభ్యర్థిగా నేను మీకోసం, మీ అందరి కోసం పార్టీలను కాదని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. నా గుర్తు ఉంగరం. ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి నన్ను గెలిపిస్తే మొదటి అంశంగా తాగునీటి సమస్యను, ప్రతి ఒక్కరికి పక్కా ఇళ్లను నిర్మించడం జరుగుతుందని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కర్రీ యూత్ మరియు అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు కర్రీ గోపాలకృష్ణ, ఉంగరం గుర్తు బ్యాలెట్ నెంబర్ పన్నెండు. అవకాశం మీ పేరండి? మీ పేరండి? నా పేరు కర్రీ గోపాలకృష్ణ అండి. నేను ఓటు అమూల్యమైన అమ్మా, నా కర్రీ గోపాలకృష్ణ, నా గుర్తు ఉంగరం, బ్యాలెట్ నెంబర్ పన్నెండు. మీ అందరూ కలిసికట్టుగా ఏం పేరమ్మా? పేరు వాడు రాజుగారు బాయ్ ఇలా వస్తారా? ఇదిగోండి, మంది ఉంగరం గుర్తు అండి. ఉంగరం గుర్తు పన్నెండో నెంబర్, బ్యాలెట్ నెంబర్ పన్నెండు అండి. ఉంగరం గుర్తు కర్రీ గోపాలకృష్ణ అండి. రాజుగారు అవకాశం.
ఉంగరం గుర్తుకే మన ఓట్లు. మన బ్యాలెట్ నెంబర్ పన్నెండు పన్నెండు పన్నెండు. మన ఎన్నికల తేదీ మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. మన ఇండిపెండెంట్ అభ్యర్థి కర్రీ గోపాలకృష్ణ గారు. మన గుర్తు ఉంగరం. బ్యాలెట్ నెంబర్ పన్నెండు పన్నెండు. పడి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడానికి మన ముందుకు వస్తున్నారు శ్రీ కర్రీ గోపాలకృష్ణ గారు. శ్రీ కర్రీ గోపాలకృష్ణ గారిని ఆశీర్వదించి ముందుకు నడిపించవలసిందిగా కోరి ప్రార్థించుచున్నాము. జై కర్రీ గోపాల.
ఇండిపెండెంట్ అభ్యర్థిగా శ్రీ కర్రి సత్యనారాయణ గారు అడుగుజాడల్లో నడుస్తూ ఆయన సేవా దృక్పథాన్ని పుణికి పుచ్చుకొని నిస్వార్థ సేవే లక్ష్యంగా మీ ముందుకు వస్తున్నారు శ్రీ కర్రి గోపాలకృష్ణ గారు. కర్రి గోపాలకృష్ణ గారికి మన ఓటు! ఉంగరం గుర్తుకే మన ఓటు! శ్రీ కర్రి గోపాలకృష్ణ గారు మనందరికీ సుపరిచితులు. గతంలో కాకినాడ రూరల్ మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులుగా పనిచేసి ఉన్నారు. మనవారు, మనందరి వారు, మంచివారు, స్నేహశీలి, అందరితో మంచి స్నేహ సంబంధాలు కలవారు, సేవా దృక్పథం కలవారు మన కర్రి గోపాలకృష్ణ గారు. ప్రజా సేవకు నిత్యం పరితపించే శ్రీ కర్రి సత్యనారాయణ గారి కాకినాడ రూరల్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నారు శ్రీ కర్రి గోపాల.
ఇప్పుడు కదా రాని జనం రాని. హాయ్.
కర్రి గోపాలకృష్ణ గారి నాయకత్వం, కర్రి గోపాలకృష్ణ గారి నాయకత్వం, కర్రి గోపాలకృష్ణ గారి నాయకత్వం. ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు. కర్రి గోపాలకృష్ణ గారి నాయకత్వం, కర్రి గోపాలకృష్ణ గారి నాయకత్వం, కర్రి గోపాలకృష్ణ నాయకత్వం.
ఈరోజు
వేసి.
మే పన్ పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల సందర్భంగా ఇంకా ఈ రోజుతో పాటు రేపు ఒక్కరోజే మిగిలి ఉంది క్యాన్వాసింగ్కి, అభ్యర్థించడానికి ఓటర్ దగ్గరికి వెళ్ళి. సో ఈరోజు మనము మనము పొద్దుటి నుంచి సర్పవరం, గైగోలుపాడు, పాత గైగోలుపాడు ఏరియా చేరుకున్నాము. ఇప్పుడు సమయం ఐదైంది. మళ్ళీ కొత్త గైగోలుపాడుకి వెళ్ళాల్సింది. ప్రతి ఒక్కళ్ళని ఓటర్ని కలుసుకోవడం జరుగుతుంది. ఇంటింటికి తిరిగి కలుసుకోవడం జరుగుతుంది. చాలా బాగా స్పందిస్తున్నారు ఓటర్ మహాశయులారా, మీ అందరికీ నా విజ్ఞప్తి, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలారా, నేను ఈరోజు రావాల్సిన బయటికి రావాల్సిన వచ్చిన కారణం మీకు అందరికీ తెలిసిందే. నేను పదే పదే చెప్తా ఉన్నాను. మనల్ని ఇంకా నాయకులుగా గుర్తించలేని పార్టీలకి మళ్ళీ మళ్ళీ మనం ఓట్లేసి మనల్ని మనమే కించపరచుకోవడం అనేది ఎంతవరకు సబబు అనేది మనం మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈరోజు డెబ్బై ఎనిమిది ఏళ్ల పాటు మనం పార్టీలకి ఓట్లు వేస్తూనే ఉన్నాం.
ఒక పార్టీ పెద్దలను చూసి వేస్తున్నాం. మనకు లోకల్గా ఉన్న స్థానిక నాయకత్వం మనల్ని ఏ విధంగా ఆదరిస్తున్నారు, మనల్ని ఏ విధంగా మనకి అవకాశాలు ఇస్తున్నారు అనేది మీ అందరికీ చాలా స్పష్టంగా తెలిసిన విషయమే. మనల్ని ఎలా ఎలాంటి పరిస్థితుల్లో ఉంచుతున్నారని ఈ రోజుకి అనేక గ్రామాల్లో ఈ రోజుల్లో ఈరోజు కూడా అనేక గ్రామాల్లో ప్రభుత్వం ప్రభుత్వ పెద్దలు చెప్తూ ఉన్నారు,
మురళి కొంచెం పైకి, మురళి కొంచెం పైకెత్తు లోగో. పట్టుకో. ఉమ్, బాగా పైకి వెళ్ళిపోతుంది.
పార్టీ పెద్దలు అధ్యక్షులు చెప్తూ ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి స్థాయి నాయకులు అందరూ చెప్తూ ఉన్నారు. అందరికీ ఇళ్ల స్థలాలు అన్నారు, అందరికీ ఇళ్ళు అన్నారు, అందరికీ తాగునీరు అన్నారు. ఈరోజు అదే పెద్ద సమస్యగా గ్రామాల్లో కనబడుతూ ఉంది. అర్హుడై ఉండి అర్హురాలై ఉండి వారికి ఇప్పటికీ కూడా స్థలము రాని వాళ్ళు ఎంతోమంది నా దగ్గర బాధపడడం, రోధించడం చాలా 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 చోట్ల ఇది నేను గమనించాను, నాకు చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా మనము వివక్షతో కూడిన పరిపాలన పరిపాలన సాగుతుందనడానికి ఇది నిదర్శనం. ఎందుకు ప్రభుత్వం వారేమో అందరికీ ఇళ్ల స్థలము, అందరికీ ఇల్లు అని ప్రకటి ప్రకటనలు చేశారు. కానీ మన నియోజకవర్గంలో ఇంకా ఒక ఇళ్ల స్థలం రాని వాళ్ళు, వాడు పేదవాళ్ళు, ఇంకా వాళ్ళకి పట్టాలు రాని వాళ్ళు ఎంతోమంది నా దగ్గర బాధపడి వాళ్ళ ఆవేదనని వ్యక్తం చేసిన సందర్భాలు గత కొన్ని రోజులుగా జరుగుతూనే ఉన్నాయి. రెండోది మంచినీటి సమస్య. కోట్లు పెట్టి రూరల్ మండలంలో మనము వాటర్ స్కీము స్టార్ట్ చేయడం జరిగింది. అదే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇంకా దాన్ని గత ప్రభుత్వాలు నిధులు వెచ్చించి వాటికి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నా అనిపిస్తూనే చెప్పుకున్నా అవి మాటల వరకే కనబడుతూ ఉన్నాయి. ఈరోజు దాదాపు ఇరవై కోట్ల రూపాయలు వెచ్చించి కట్టించిన వాటర్ స్కీములోని వాటరు ఈరోజు ఏవో కొన్ని గ్రామాలకే నీళ్లు తాగడానికి పనికొచ్చే విధంగా ఉంది. దాంట్లో అది ఒక అంటే నిర్ నిర్వహణ లోపమని స్పష్టంగా చెప్పవచ్చు. అండ్ ఎన్నో కోట్ల కొలది రూపాయలు వెచ్చించి మనం స్కీము డెవలప్ చేసినప్పుడు సురక్షితమైన మంచినీరు వాళ్ళకి సప్లై చేయాలనే ఒకే ఒక్క ఒక ఉద్దేశాన్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేకపోయారు. దాన్ని వాళ్ళకి సంతృప్తికరంగా నీరు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది మన ప్రభుత్వం. సో కాబట్టి ఇలాంటి సమస్యలు అనేక సమస్యలు నా దృష్టికి వచ్చాయి. వీటిలన్నిటి మీద మనము దృష్టి పెడదాము. నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను మీ కర్రీ గోపాలకృష్ణ, స్వతంత్ర అభ్యర్థి. నా గుర్తు ఉంగరం, బ్యాలెట్ నెంబర్ పన్నెండులో పన్నెండు. మీ అందరికీ నా ఒకటే విజ్ఞప్తి, విజ్ఞులైన ఓటర్లకు, ఓటర్ మహాశయులకు అందరూ అందరికీ ఒకటే విజ్ఞప్తి.
పార్టీలను చూసి ఇప్పటివరకు ఓట్లు వేసాము. కానీ స్థానికంగా ఉన్న నాయకుల్ని మీరు గెలిపించుకుని మీకు పూర్తి పూర్తిగా సేవ చేసుకునే భాగ్యాన్ని, అదృష్టాన్ని మాకు అవకాశం ఇచ్చి కలిగించాలని మీ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ వినయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను.